తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Kurupam tomb ఇది ఒక ప్రేమ కథ. మన వైజాగ్లో ఎవ్రీడే విజిట్ చేస్తున్న R K beach road east point కాలనీలోనే ఉంది. ఇది రాజా వీరభద్రరావు గారు వాళ్ళ వైఫ్ ప్రేమ మెమరీలో కట్టిన ఈ కురుపాం టామ్ని మనం తెలుసుకుందాం.
ఇది కురుపాం టామ్, ఒక మంచి ప్రేమ కథ. రాజా వీరభద్రరాజు కురుపాం సంస్థంలో ఒక ప్రముఖ జమీందార్. ఆంధ్రాలో ఎడ్యుకేషన్ అండ్ రీఫార్మ్స్కి తన కాలంలో చాలా కాంట్రిబ్యూట్ చేసిన ప్రోగ్రెసివ్ థింకర్. ఆయన వైఫ్ రాణి లక్ష్మీ నరసాయమ్మ చాలా యంగ్ ఏజ్లో మ్యారేజ్ అయ్యింది. కైండ్ హార్ట్, గ్రేట్ఫుల్ పర్సన్ అని చెప్పుకునేవారు. కానీ పంతొమ్మిది వందల ఒకటిలో తన ఫస్ట్ చైల్డ్ బర్త్ టైంలో చనిపోయారు. ఈ ఇన్సిడెంట్ ఆయన జీవితాన్ని మర్చిపెట్టింది. తన ప్రేమని ఒక శిల్పంలా మార్చింది. పంతొమ్మిది వందల ఐదులో ఈ కురుపాం టామ్ని తయారు చేశారు. ముఘల్, రాజస్థానీ అండ్ యూరోపియన్ స్టైల్లో కలిపిన ఈ స్ట్రక్చర్ని ఒక లవ్ సింబల్గా డిజైన్ చేశారు. కానీ ఐరనీ ఏంటంటే రాణికి క్రిమేషన్ అయింది, సమాధి లేదు. కానీ అక్కడ రాయబడిన line, "Here lies the body of my dearest Lakshmi and the heart of Veerabhadraraju." ఈ వర్డ్స్ వినగానే ఒక ఎమోషనల్ వేవ్ వస్తుంది. ఒక టైంలో ఈ కెనాపినీ కింద మార్బల్ స్టాట్యూ ఉండేది, రాణి ఒకటి. కానీ ఇప్పుడు అది లేదు. సైక్లోన్లో పోయిందా లేదా మూవీ షూటింగ్ టైంలో తీసేశారా అన్నది ఒక మిస్టరీగా నిలిచిపోయింది. ఇప్పుడు ఇది చాలామంది ఈ ప్లేస్ గురించి తెలియదు. కానీ లవర్స్, ఫోటోగ్రాఫర్స్ ఇక్కడికి వస్తారు ఒక కామ్, సోల్ఫుల్ ఫీలింగ్ కోసం. సో నెక్స్ట్ టైం బీచ్ రోడ్లో నడుస్తున్నప్పుడు ఒక నిమిషం ఈ కురుపాం టామ్ దగ్గర నిలబడి చూసండి. ఇది ఒక జస్ట్ టామ్ కాదు, ఇది ఒక ప్రేమ కథ, ఒక జీవితం. మన వైజాగ్లో ఉండే Taj Mahal ఇది.
సో చూసారు కదా, Vizag is just food, beaches, fun కాదు. వైజాగ్ ఒక హిస్టారికల్ మాన్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఇలాంటివి మనం మర్చిపోకుండా మనం గుర్తుంచుకుంటూ మనం విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఇవి. వైజాగ్లో ఇది కురుపాం టాంబ్ అన్నది ఒక చిన్న మాన్యుమెంటే కాదు, ఇది ఒక గుర్తింపు, ఇది ఒక లవ్ స్టోరీ, ఇది ఒక ప్రేమ కథ. ఆగ్రాకి Taj Mahal ఎలా ఉందో వైజాగ్కి కురుపాం టాంబ్ అని చెప్పుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరామ్యాన్ రవితేజతో మిశ్రావణి.